జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈరోజు కేసనపల్లి విజయవాడలో జరుగుతున్న హైందవ శంఖారావానికి మేము రామచంద్రపురం కండ నుంచి వచ్చాము. నా పేరు శ్రీరామ్ మణికంఠ పసుమర్తి. ఈరోజు హైందవ శంఖారావం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ దేవాలయాల రక్షణ. ఈ హిందూ దేవాలయాల రక్షణ ఏంటంటే మనం అనేక దేవాలయాలని చూసాం. అంటే రథం తగలబెట్టడం, లడ్డు కల్తీ ఇలాంటివి అనేక కారణాల వల్ల హిందూ దేవాలయాలు దెబ్బతింటున్నాయి. కావున వాటికి రక్షణ కల్పించడానికి భారతదేశంలో మొట్టమొదటిసారిగా కేసనపల్లిలో ఈరోజు ఈ హిందూ శంఖారామము పెట్టడం జరిగింది. ఈ హైందవ శంఖారామానికి ప్రతి గ్రామం నుండి కూడా వేలాదిగా భక్తులు తరలి రావడం జరుగుతున్నది. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చురుకుగా జరుగుతున్నాయి. ఎవరికి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళకి వాటరు అలాగే ఆహారం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 100 మంది పీఠాధిపతులు ఇక్కడికి వస్తున్నారు. వారి యొక్క ప్రసంగాలు మనల్ని ఎంతో ఉద్యతం చేసి ఇలాంటి కార్యక్రమాలు భారతదేశంలో ఇంకా ఎన్నో జరగాలని, అలాగే హిందూ దేవాలయాల రక్షణ ఒక హిందువులకే మాత్రమే చేతుల్లో ఉండాలని కోరుకుంటున్నాం. దీనివల్ల ప్రతి ఒక్క హిందువుకి చాలా ధైర్యం వస్తుంది. అంటే ఎలా ధైర్యం అంటే మనం అయోధ్య రామాలయం చూసాం, ఎంతోమంది త్యాగ ఫలితమే మన అయోధ్య రామ మందిరం. దాన్ని ఆదర్శంగా తీసుకుని మనం ఈరోజు viswa hindu parishad హైందవ శంఖారావం అనేది చేయడం జరిగింది. ఈ సభ చాలా ఆనందంగా కలిగిస్తుంది. మేము అప్పుడే నిన్న వచ్చాము, ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.